JKJ న్యూస్కి స్వాగతం. 30-07-2024 రోజున వెంకటేశ్వర గార్డెన్లో సాయంత్రం 3 గంటలకు వరంగల్ నగర పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ చే నగరంలోని ఆటో డ్రైవర్స్తో ప్రత్యేక సమావేశం కలదు. ఈ విషయాన్ని వరంగల్ ట్రాఫిక్ ACP, ట్రాఫిక్ CI సమాచారం అందజేశారు. కావున ప్రతి సభ్యుడు విధిగా యూనిఫామ్ ధరించి ప్రతి అడ్డా నుండి ప్రతి ఒక్క సభ్యులు రావాల్సిందిగా కోరారు. వరంగల్లోని అన్ని అడ్డాలు, మొబైల్ ఆటో సభ్యులు అందరిని రమ్మన్నారు కనుక ఎలాంటి చర్చకు తావు ఇవ్వకుండా అందరూ హాజరై మీటింగ్ను విజయవంతం చేయాల్సిందిగా కోరారు. Telangana auto drivers union Warangal.
మేము దాన్ని ఏ రకంగా
లేకున్నా మళ్ళీ శవాలను తీసుకొని పోయి ఇళ్ల మీద వేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అట్లాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే బండ్లకు అన్ని డాక్యుమెంట్స్ ఉండాలి, మీ అందరికీ కూడా లైసెన్స్ ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా
లైసెన్సులు మీరు అడుగుతారు. లాక్డౌన్ నుంచి లైసెన్సులు బ్యాన్ అయిన చాలా మంది ఇల్లీగల్గా కట్టనున్నారు. దాని పెనాల్టీలు బాగా ఇస్తున్నారు. అదేవిధంగా పెనాల్టీలు కాకుండా మేము వేరే ఇంకా ఇన్సూరెన్స్ అంటారు, 3,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటే ఇప్పుడు 9,000 10,000 చేశారు. దాన్ని కట్టలేక మా పరిస్థితి పరిస్థితులు ఉన్నది. కాబట్టి దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని లైసెన్సులు కానీ ఈ ఇన్సూరెన్సులు కానీ చూసి మీరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
దయచేసి మీరు గమనించండి. ముఖ్యంగా మనకు యాక్సిడెంట్ కావడానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఇంకా చూసినట్టయితే మెయిన్ మనకు డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం మూలంగా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అందులో ఆటోలు కూడా అంతే. చాలా కేసులలో మేము చూసినట్టయితే చాలా మంది ఆ డాక్యుమెంట్ యొక్క
ఒకటే మాట, మీరు మేము అందరం రోడ్డు మీద ఉండే వ్యక్తులు. మీరు మా దగ్గరగా ఉన్న యూనిఫామ్ వేసుకుంటున్నారు. రోడ్డు జామ్ కానీ రోడ్డు మీద ఇష్యూ కావటానికి మీరు ఎంత ఇష్యూ చేస్తున్నారని ఇందాక చెప్పారు. దయచేసి అలాంటిది కాకుండా మీ వల్ల సమాజంలో కానీ రోడ్డు కానీ ఇబ్బంది కలగకుండా ప్రయాణం చేసి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ మంచిగా ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం. Thank you. పిలవగానే వచ్చినందుకు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంవీఏ సార్ని 1 minute 1 minute.
బాబు ప్లీజ్ దయచేసి అందరూ కూడా సైలెన్స్ గా ఉండాలి, బయట ఎవరు వెళ్ళకండి దయచేసి. ఎందుకంటే నేను ఈరోజు ఈ యూనిఫామ్ వేసుకొని ఇక్కడ ఉన్నానంటే because of ఒక ఆటో డ్రైవర్. నేను ఎస్ఐలో ఉన్నప్పుడు నాకు పెద్ద సమస్య వచ్చింది. ఆ సమస్య నుంచి నన్ను బయటికి తీసింది ఒక ఆటో డ్రైవర్.
అందుకే నాకు ఆటో డ్రైవర్ అంటే అమితమైనటువంటి అభిమానం. చాలా మంది ఆటో డ్రైవర్లను చులకనగా చూడడము, ఒక నెగటివ్ భావంతోనే ఉండడము, వీరు సరి అయినటువంటి వారు కాదు.
Good evening sir. సభకు అధ్యక్షత వహించిన సీనియర్ పోలీస్ ఆఫీసర్లకు మరియు ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన ఆటో సోదరులందరికీ నమస్కారాలు. నా పేరు జయపాల్ రెడ్డి. నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వరంగల్. నేను వచ్చి 4 నెలలు అయింది. వరంగల్ జిల్లాలో అదృష్టవశాత్తు 2 ఆటోలు యాక్సిడెంట్ అయ్యాయి. దానికి మీ అందరికీ thanks చెప్తున్నాను.
అంబర్ కిషోర్ ఐపీఎస్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం.
అండర్స్టాండింగ్ కోసం సార్. యాక్చువల్ అవగాహన ఉద్దేశం ఏంటంటే, వీళ్ళు డిసిప్లిన్గా డ్రైవింగ్ చేస్తే ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం ఉండదు. రోడ్డు మనకున్న రోడ్డుని ఎలా వాడుకోవాలి అనే దాని మీద వీళ్ళు కూడా మాట్లాడడం జరిగింది సార్. టోటల్గా వచ్చేసి 600 మెంబర్స్ ఉంటుంది మన దగ్గర. వాస్తవంగా సార్, వరంగల్ ట్రై వచ్చేసి మనకున్న ఇంప్రూవ్మెంట్ 10,500 ఆటోలు రన్ అయింది.
అదేవిధంగా వరంగల్ ఏసీపీ శ్రీ నందిరామ్ నాయక్ గారికి, అదేవిధంగా మన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రమేష్ రాథోడ్ గారికి, కాజీపేట ఇన్స్పెక్టర్ ట్రాఫిక్ నాగబాబు గారికి, వరంగల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారికి, ట్రాఫిక్ సిబ్బందికి, విచ్చేసిన డ్రైవర్ అందరికీ, తర్వాత మీడియా మిత్రులకు అందరికీ కూడా వరంగల్ పోలీస్ తరఫున స్వాగతం, సుస్వాగతం. మన వరంగల్ పోలీస్ కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ జా సార్ ఆదేశాల మేరకు ఈరోజు మన వరంగల్, హనంకొండ, కాజీపేట్ కి సంబంధించిన ఆటో డ్రైవర్స్కి ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం.